హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇవాళ అయితే డైలీ లాగ్ అయితే లేదు, మీకు టైటిల్ చూడగానే అర్థమైపోయి ఉండొచ్చు. అవునండి, మన సబ్స్క్రైబర్ ఒకరైతే ఏ టిప్స్ కావాలి అక్క, మీరు రెగ్యులర్గా యూస్ చేసేవి అయితే చెప్పండి, మాకు కూడా హెల్ప్ అవుతాయి కదా అని అడిగారు. సో వాళ్ళ కోసమే ఇవాళ అయితే ఈ వీడియో షేర్ చేస్తున్నాను.
వీడియోలోకి వెళ్ళే ముందు ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో అంతా చూసాక మీకు హెల్ప్ఫుల్ అవుతుంది అనుకుంటే ఒక లైక్ అయితే వేయండి. అండ్ ఫ్యామిలీస్కి ఎవరికన్నా కావాలి అనుకుంటే ఇలాంటి టిప్స్ అయితే షేర్ చేసేయండి మన వీడియో. ఇంకా మెయిన్ నేను ఎక్కువ వాడేది ఏంటి అంటే హెయిర్ టిప్స్కి అయితే మందారం ఒకటి, అలోవెరా ఒకటి, గోరింటాకు, మందారపు ఆకులు, పూలు ఎక్కువ వాడుతుంటాను. ఇవాళ చెప్పే టిప్లో వచ్చేసి పూలు అండ్ అలోవెరా అంతేను, ఇంకెక్కువ ఇంగ్రీడియంట్స్ అయితే ఏమీ వాడట్లేదు. మీ హెయిర్ లెంత్ని బట్టి పూలు క్వాంటిటీ అయితే తీసుకోండి. నాకు కొంచెం హెయిర్ లాంగ్ ఉంది కాబట్టి ఒక 10 వరకు అయితే పూలు తీసుకున్నాను. తీసేసుకొని రెక్కలు రెక్కలుగా అయితే విడదీసేసుకున్నాను. పూలల్లో తేనె ఉంటుంది కదా, సో కొంచెం చిన్న చిన్న చీమలు పట్టుంటాయి కాబట్టి అన్ని రెక్కలుగా విడదీసుకున్న తర్వాత క్లీన్ అయితే చేసేసుకొని తర్వాత చెప్పే ప్రాసెస్ అయితే కంటిన్యూ చేసేసుకోండి. మందారం వల్ల చాలా యూజెస్ అయితే ఉన్నాయి, నాకు తెలిసినవి మీతో అయితే షేర్ చేసేస్తాను. అంటే నేను ఎటువంటి కెమికల్స్ వాడట్లేదు, నేచురల్గా దొరికేయే కదా. సో ఈ టిప్ని మీరు అప్లై చేసుకోవడం వల్ల మీకు ఎటువంటి నష్టం అయితే ఉండదండి, నేను హామీ ఇస్తాను.
మనము ఎక్స్టర్నల్గా ఎన్ని టిప్స్ వాడుకున్నా అవి ఒక 50%ఏనండి హెయిర్ ప్యాక్కి. ఇంకొక 25% మన జీన్స్లో కూడా ఉండాలి లాంగ్ హెయిర్. అంటే ఇంకో 25% మనం తీసుకునే ఫుడ్, ఇంటర్నల్గా మనం ఎంత హెల్దీ ఫుడ్ తీసుకుంటామో దాన్ని బట్టి కూడా అయితే ఉంటుంది. కంప్లీట్గా హెయిర్ ప్యాక్స్ వల్ల హెయిర్ పెరిగిపోద్ది అనుకోవడం అయితే చాలా వరకు తప్పు. ఈ మందార పూలు అయితే మీరు రెగ్యులర్గా అంటే నేను చెప్పే టిప్స్ని ఫాలో అవుతూ వారానికి ఒక 2 సార్లు లేదా అట్లీస్ట్ ఒకసారి అయినా అప్లై చేసుకున్నారు అంటే ఖచ్చితంగా మీ హెయిర్ అయితే ఫాల్ తగ్గిపోతుంది అండ్ హెయిర్ గ్రోత్ అయితే చాలా చక్కగా ఉంటుంది. ఈ మందారపు గుజ్జు తలపైన మనం మసాజ్గా చేసుకున్నాము అంటే ఒత్తిడి, చాలా తలనొప్పి, ఒత్తిడి అలాంటివి ఉన్న కంట్రోల్ అయిపోతుంది. చూసారే, నేను రెక్కలన్నీ తీసేసుకొని క్లీన్ చేసుకొని కొంచెం వాటర్ అయితే పోసేసి స్టవ్ మీద పెట్టేశాను. ఇలా బాగా మరిగిన తర్వాత చల్లారే వరకు అయితే పక్కన పెట్టేసుకోవాలి అండి. నేను చెప్పే టిప్స్ ఏదో ఒక్కసారి వాడేసి నా హెయిర్ పెరగలేదు, మీరు ఏదేదో చెప్తున్నారు అని చెప్పేసి చాలామంది అయితే అనుకుంటుంటారు, కమెంట్స్ కూడా అయితే పెడతారు. మీరు రెగ్యులర్గా ఏదైనా మనకు ఒక రోజులో రాదు. మాకు చిన్నప్పుడు మా టీచర్ అంటూ ఉండేది, పుట్టగానే మనం చికెన్ అయితే తినం కదా, చిన్న చిన్నగానే పెద్ద అయ్యే కొన్ని తింటుంటాం కదా. సో అలానే ఇది కూడా అండి, మనం ఒక్కసారి అప్లై చేయగానే ఓ మన జుట్టు ఇంత పొడుగ్గా అయితే పెరిగిపోదు. ఖచ్చితంగా ఫ్రీక్వెంట్గా అప్లై చేసుకొని మెయింటైన్ చేశారు అంటే బెస్ట్ రిజల్ట్ అయితే ఇస్తుంది. ఇది అంత మంచి హెయిర్ ప్యాక్ అండ్ కూడా అన్నీ న్యాచురలే కదా. సో ఒకసారి అయితే ట్రై చేయండి, 1 మంత్ యూస్ చేయండి, ఎలా ఉందో మన కమెంట్ సెక్షన్కి అయితే కమెంట్ చేసేయండి.
అవైతే వేడి చేసి వాటర్లో అంతా ఉడకబెట్టేసి పూలు అయితే పక్కన పెట్టేశాను, చల్లారిపోతాయని చెప్పేసి. నెక్స్ట్ అయితే అలోవెరా. ఈ అలోవెరా డాండ్రఫ్ కంట్రోల్ చేయడానికి అండ్ హెడ్లో ఏమన్నా ఇచ్చింగ్ అలాంటివి ఉన్నాయి అంటే చాలా వాటికైతే తగ్గించేస్తుంది అండి. అండ్ హెయిర్ అయితే సిల్కీగా షైనీగా, ఇంత తక్కువ జుట్టు ఉన్నా కూడా కొంచెం ఇది అప్లై చేసుకున్న తర్వాత మనకి ఒత్తుగా బాగా అయితే కనిపిస్తుంది. ఇది 100% అయితే నిజము, చాలామంది తెలుసు కూడా. ఈ అలోవెరా జెల్ మీకు మిక్సీలో వేసి పట్టుకున్నా పట్టుకోవచ్చు, లేదా అంటే దువ్వెనతో ఇలా కోమ్ చేసుకున్నట్లు మనం అన్నాము అంటే ఇలా గుజ్జుగా అయితే వచ్చిద్దండి. మిక్సీకి వేసుకున్నట్లయితే మిక్సీ గిన్నె అంతా చేదుగా అయిపోతుంది కదా, మళ్ళీ ఏదన్నా మనం పట్టుకున్నప్పుడు ఇబ్బంది అయిపోతుంది అని చెప్పేసి నేనైతే ఇలా ఆలోచించి ఇలా గుజ్జుగా అయితే తీసేసి మనం పట్టు పెట్టుకున్నాం కదా, అవి చల్లారిపోయిన తర్వాత మనం వడకట్టుకునే స్ట్రైనర్ ఉంటుంది కదా, దాంతో అన్న వడకట్టుకోవచ్చు. లేకపోతే పల్చటి గుడ్డు ఉంటుంది కదా, ఆ గుడ్డుతో అన్న దాంట్లో వేసేసి మెత్తగా పిండేసుకొని లాస్ట్లో కొంచెం ఒక టేబుల్ స్పూన్ మనం తలకి ఆయిల్ పెట్టుకుంటాం కదా, కోకోనట్ ఆయిల్, అది వేసేసి బాగా అంతా కలిపేసుకోవాలి. ఇంకెలా అప్లై చేసుకోవాలో చెప్తున్నాను చూడండి. ఫస్ట్ అయితే జుట్టు అసలు చిక్కులు లేకుండా అయితే ఉంచుకోవాలి. బాగా అటు ఇటు వేసేసుకొని చిక్కు అయితే తీసేసుకోవాలి. తక్కువ జుట్టు ఉంది అంటే అంత చిక్కు అయితే పడదు, కొంచెం లాంగ్ హెయిర్ ఉంటే కొంచెం చిక్కు పడేది ఎక్కువే కదా. సో చిక్కు తీసేసుకున్న తర్వాత కాటన్ తీసుకొని మా స్కాల్ఫ్కి అయితే చాలా చక్కగా మొత్తం అంటేటట్టు అయితే పెట్టుకోవాలి అండి. మన స్కాల్ఫ్కి మనం అప్లై చేసుకున్నాము అంటే మన రూట్స్, హెయిర్ రూట్స్ అయితే చాలా చక్కగా అయితే పెరుగుతాయి. మనకి హెయిర్ గ్రోత్ ఉండేది మన స్కాల్ఫ్ మీదే కదా. సో మన స్కాల్ఫ్ని కొంచెం స్ట్రాంగ్గా ఉంచుకొని డాండ్రఫ్ లేకుండా, ఇచ్చింగ్ లేకుండా అలాంటివి ఉంచుకున్నాము అంటే హెయిర్ గ్రోత్ ఆటోమేటిక్గా పెరిగిపోద్ది. ఇలాంటి చిన్న చిన్న టిప్సేనండి, ఎక్కువ ఎక్కువ అయితే వాడి మనము ఇబ్బంది పడాల్సిన పని కూడా లేదు. నాకు ఇది రోజులో నేను ఇది ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవడానికి నాకు పట్టేది హాఫ్ అన్ అవరే, బట్ మీ అందరి కోసం వీడియో తీసి పెట్టడానికి చాలా టైం అయితే పట్టింది. సో నా కష్టం కోసం మీది ఒక లైక్ అయితే వేయండి అండ్ ఛానల్ కూడా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
హెడ్ అంతా అప్లై చేసిన తర్వాత ఇంకా చివర్లు ఉంటాయి కదా, స్ప్లిట్స్ రాకుండా ఉండాలి అంటే దానికి కూడా అయితే అప్లై చేసుకోవాలి కొంచెం ఓపికగా. అండ్ మీరు 6 మంత్స్కి ఒకసారి కానీ హెయిర్ కింద స్ప్లిట్స్ వస్తున్నట్లు ఎక్కువగా ఉంటే 6 మంత్స్కి ఒకసారి హెయిర్ కట్ చేసుకున్న స్ప్లిట్స్ అయితే ఎక్కువ రావండి. నేను పాప మొక్కుంది, సో అందుకే హెయిర్ అయితే కట్ చేయట్లేదు. అంతకుముందు అయితే ఎప్పుడు కట్ చేస్తూనే ఉండేదాన్ని కొసలు అయితే. ఇంక ఇంతే అండి. అండ్ ఇంకొక మెయిన్ విషయం, షాంపూతో హెడ్ బాత్ చేసేదానికంటే నార్మల్ కోల్డ్ వాటర్ కాకుండా మీడియం ఉంటాయి కదా హాట్ వాటర్, దాంతో చేశారు అంటే హెయిర్ ఇంకా చాలా అంటే చాలా బాగుంటుంది. మరి వేడి నీళ్ళు పోసుకోవడం కూడా అయితే మంచిది కాదండి. రూట్స్ ఉంటాయి కదా మనం పెరిగేవి, అవి కొంచెం డ్యామేజ్ అయిపోతాయి. ఇంక ఇంతే అండి ఈ రోజుకైతే మన హెయిర్ టిప్స్ వీడియో. నేను ఆఫ్టర్ హెడ్ బాత్ హెయిర్ చూసారా ఎంత చక్కగా అయితే ఉందో. మీకు ఇంకా ఏమన్నా హెయిర్ టిప్స్ కావాలన్నా డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి, నేను ఖచ్చితంగా క్లియర్ చేస్తాను.